nellore జిల్లా చరిత్రలో కనీవిని ఎరుగని విధంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు nellore రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం ఉదయం nellore నగరంలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో నవరాత్రి ఉత్సవ ఏర్పాట్లపై అధికారులతో ఎమ్మెల్యే సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సామాన్య భక్తులకు పెద్దపీట వేసేలా అధికారులు, ఉత్సవ కమిటీ సభ్యులు పనిచేయాలని సూచించారు. వచ్చే నెల మూడు నుంచి పన్నెండవ తేదీ వరకు జరగనున్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి శరన్నవరాత్రుల ఉత్సవాల్లో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని శాఖల అధికారులు, ఉత్సవ పర్యవేక్షక కమిటీ సభ్యులు సమన్వయంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. అందరూ కూడా తమ హోదాలను దేవస్థానం బయటే వదిలేసి సామాన్య భక్తుడిలా అమ్మవారి సేవలో పాల్గొనాలని సూచించారు. తాను కూడా ఎమ్మెల్యే అనే హోదాని వదిలిపెట్టి అమ్మవారి గుడిలోకి వస్తానని చెప్పారు. సాధారణ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని, దాతలు వచ్చినప్పుడు ఆలయ మర్యాదలతో వారికి స్వాగతం పలకాలని సూచించారు. రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకొని నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు.
అందరికీ నమస్కారం. రాజరాజేశ్వరి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఒక్క nellore రూరల్ నియోజకవర్గమే కాకుండా జిల్లాలోనే ప్రసిద్ధి చెందిన రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం. ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలే కాకుండా అనేక పర్వదినాల్లో ఇక్కడికి పెద్ద ఎత్తున భక్తులు విచ్చేస్తూ ఉంటారు. అమ్మవారి పట్ల నిష్ఠా గరిష్టలతో, భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేస్తే అవి ఫలిస్తాయి అన్న నమ్మకం nellore జిల్లా వాసులందరికీ ఉంది. నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఆ అమ్మవారి ఆశీస్సులతో, nellore రూరల్ ప్రజల ఆశీస్సులతో, నా వెంట నడిచిన నాయకుల కార్యకర్తల ఆశీస్సులతో పదిహేను సంవత్సరాల పాటు శాసనసభ్యుడిగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క అమ్మవారి సేవ చేయటం నాకు కూడా అమ్మవారి ఇచ్చిన అదృష్టంగా నేను భావిస్తూ ఉంటా. ఈ రాజరాజేశ్వరి అమ్మవారి గుడితో నాకు కూడా ప్రత్యేక బంధం, అనుబంధం ఉంది. Nineteen eighty nine February tenth నా వివాహం జరిగిన తర్వాత పక్కనే ఉండే టీటీడీ కళ్యాణ మండపంలో నేను నా సతీమణి మొట్టమొదటగా అమ్మవారి దేవస్థానానికి విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులతో అటు నా కుటుంబం కానీ నేను కానీ అన్ని రకాల జీవితంలో ఎంతో సంతోషంగా ఉన్నాం. ఆ అమ్మవారి ఉత్సవాలంటే కూడా నాకు ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం. ఆ యొక్క ఉత్సవాల్లో ఎక్కడా కూడా సాధారణ భక్తులకి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఒక తాపత్రయం. అందుకే ఈ యొక్క సన్నాహక కమిటీ సమావేశం దీనికి ఇచ్చేసినటువంటి కమిషనర్ సూర్యతేజ గారు ఐఏఎస్ అధికారి, అదేవిధంగా ఆర్డీఓ గారు, అదేవిధంగా డిఎస్పీ గారు, వివిధ శాఖల అధికారులు, ఈ యొక్క దేవస్థానం ఆలయ ట్రస్ట్ చైర్మన్ రత్నం జయరాం గారు, అదేవిధంగా ఈ డివిజన్ కార్పొరేటర్ చెక్కసాయి అహల్య గారు, ఇంకా ఈ డివిజన్ ఈ యొక్క దేవస్థానం సంబంధించి ఈఓగా నియమితులైనటువంటి జనార్దన్ రెడ్డి గారు, అర్చకులకి, ప్రియ పత్రికా విలేకరులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క ఉత్సవాల ఏర్పాట్ల మీద ప్రత్యేకంగా ఏం ఏర్పాట్లు చేయాలా, ఎక్కడా కూడా లోటుపాట్లు ఉండకూడదు, దాన్ని చర్చించే ముందు ఈ దేవస్థానం ఉత్సవాలకు సంబంధించి ఓ పద్దెనిమిది మందితో ఏదైతే ఉత్సవ పర్యవేక్షణ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే దేవస్థానం ట్రస్ట్ బోర్డు నియమించేదానికి సమయం సరిపోలేదు, అందుకే దేవస్థానం ట్రస్ట్ బోర్డుని తర్వాత నియమిద్దాం అన్న ఉద్దేశంతో ఈ లోపల ఈ యొక్క ఉత్సవాల ఏర్పాట్లలో అటు అధికారులతో సమన్వయం చేసుకునేదానికి, అదేవిధంగా వచ్చిన భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకునేదానికి ఓ పద్దెనిమిది మందితో ఒక ట్రస్ట్ బోర్డు కమిటీ తాత్కాలిక ఏదైతే ఆ యొక్క నవరాత్రి ఉత్సవాల పర్యవేక్షణ కమిటీ, దానికి ఒక చైర్మన్ కూడా నియమించుకోవడం జరిగింది. నూతనంగా ఈ యొక్క ఆలయ పర్యవేక్షణ కమిటీ చైర్మన్ గా నియమితులు కాబోతున్నటువంటి ఆలహరి విజయ్ కుమార్ గారిని కానీ, లేదా దేవస్థానం ట్రస్ట్ బోర్డు వంశపారపర్య చైర్మన్ రత్నం జయరాం గారిని కానీ, ఇక్కడ ఈ యొక్క కమిటీలో కమిటీ సభ్యులుగా ఉండబోతున్న అందరికీ నేను కోరేది ఒకటే, మనం దేవస్థానంలోకి వచ్చేటప్పుడు మన కాళ్ళ చెప్పులు దేవస్థానం బయట వదిలివేసి వస్తాం. ఎందుకంటే దేవాలయం ఒక పవిత్రం. అందుకే ఈ దేవస్థానంలో వచ్చేటప్పుడు ఓ శాసనసభ్యుడిగా నేను ఎమ్మెల్యే అన్న హోదా వాకిట్లోనే వదిలేసి భక్తుడిగా లోపలికి వస్తా. దయచేసి చైర్మన్లైనా, వంశపారంపర్య చైర్మన్లైనా, ట్రస్ట్ బోర్డు సభ్యులైనా, అధికారులైనా అందరికీ నేను మనవి చేసేది ఒకటే, మీరు దేవస్థానానికి వచ్చేటప్పుడు దేవస్థానం బయట వరకే ఆ యొక్క హోదాలు, దేవస్థానం బయట ఆ హోదాలను వదిలేసి దేవస్థానం లోపలికి సర్వసాధారణ భక్తులుగా వచ్చేసి, ట్రస్ట్ బోర్డు చైర్మన్లు అంటే దేవస్థానం కమిటీ సభ్యులంటే ప్రజలకు సేవ చేసేదానికి, ఎమ్మెల్యే కూడా అంతే, దాంట్లో ఏం తేడా లేదు. ఆ దిశగా ముందుకు సాగి ఉత్సవాలు అద్భుతంగా వైభూతంగా జరగాలని చెప్పని కోరుకుంటూ ఆ యొక్క కమిటీని ప్రకటించే ముందు మూడు విషయాలు. ఒకటి, మన లక్ష్యం సాధారణ భక్తులకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. అదేవిధంగా వస్తున్న విఐపీలను కూడా గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉంది. సాధారణ భక్తులు విఐపీలను ఎలా గౌరవిస్తామో ఈ దేవస్థానం దాతలు, ఎందుకంటే ఒక దేవస్థానం వృద్ధి చెందాలంటే దాతల పాత్ర ఎంతో ఉంటుంది. ఆ యొక్క అమ్మవారి మీద నమ్మకంతో, అమ్మవారి మీద ఏదైతే ఇష్టాయిష్టాలతో అనేక మంది దాతలు ముందుకు వచ్చి ఆ యొక్క దేవస్థానాన్ని నడిపిస్తూ ఉన్నారు. అందుకే గతంలో ఎప్పుడూ లేని విధంగా దేవస్థానం దాతలందరినీ కూడా ఈసారి సమన్వయ కమిటీ సమావేశానికి ప్రత్యేకంగా పిలవడం జరిగింది. అన్నిటికీ మించి రాజకీయాలు దూరంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వేదిక మీద ఉండే సన్నపరెడ్డి పెంచలరెడ్డి గారిని, రాజానాయుడు గారిని వీళ్ళందరినీ చూసినప్పుడు మీకు అందరికీ కూడా అర్థమవుతుంది, ఇది రాజకీయ పార్టీలకి అతీతంగా జరగాల, అధికారంలో ఉన్నామా లేమా అన్నది ముఖ్యం కాదు. అవన్నీ కూడా దేవస్థానం బయటే, దేవస్థానం లోపల ఎవరైతే అమ్మవారి భక్తులు ఉన్నారో వారందరూ కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అమ్మవారి భక్తులుగా ఒక్క తాటి మీద మన నవరాత్రి ఉత్సవాలు అద్భుతంగా మహద్భుతంగా జరగాల అన్న ఆకాంక్షతో పనిచేయాలన్న ఉద్దేశంతో నేనే స్వయంగా అటు అందరినీ కూడా వ్యక్తిగతంగా ఈ వేదిక మీద ఉండే అందరినీ కూడా నేనే స్వయంగా ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాకు ఎప్పుడు కూడా రాజకీయ జెండాలు అజెండాలు అనేవి ఎన్నికల వేళ మాత్రమే. ఎన్నికలు పూర్తయిన తర్వాత అజెండాలు జెండాలతో కాకుండా ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి అజెండాగా పనిచేయాలని పనిచేసే వ్యక్తిని. అందుకే ఆ దిశతో అందరినీ కలుపుకొని వెళ్ళి ఆ పార్టీ ఈ పార్టీ తేడా లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, తెలుగుదేశం, బీజేపీయా, జనసేన, సిపిఎం, సిపిఐ తేడా లేకుండా అందరినీ కలగలుపుకొని ఒక్క తాటి మీద నవరాత్రి ఉత్సవాల్ని అద్భుతంగా మహోద్భుతంగా జరిపించేదానికి నా ఒక్కరి వల్ల ఇది సాధ్యం కాదు, అందరి వల్లే సాధ్యం అవుతుంది. అందుకే కాకుండా ప్రత్యేకంగా ఈసారి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ప్రతి విషయంలో కూడా నేరుగా నేను జోక్యం చేసుకునే దానికి సిద్ధంగా లేను. ఏదైతే మీ దేవస్థానం అధికారులు ఉన్నారో, భక్తజన బృందాలు ఉన్నాయో, దాతలు ఉన్నారో, కమిటీ సభ్యులు ఉన్నారో, ఆలయ వంశపారంపర్య చైర్మన్ గారు ఉన్నారో, ఈ యొక్క ఫెస్టివల్ కమిటీ చైర్మన్ గారు ఉన్నారో, మీరే మీరందరూ సమన్వయం చేసుకుని ప్రత్యేకంగా ఒక మంచి పేరు, మీకు మంచి పేరు రావాలా, నాకు మంచి పేరు రావాలా, మన ప్రభుత్వానికి కూడా మంచి పేరు రావాలా అని చెప్పి కూడా కోరుకుంటూ ఈ యొక్క దేవస్థానం సంబంధించి ఒకరోజు ప్రత్యేకంగా మన జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి కాబట్టి ఆనం రామనారాయణ రెడ్డి గారిని వారిని కూడా ఆహ్వానిస్తాం, పొంగూరు నారాయణ గారిని ఆహ్వానిస్తాం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తాం. వారి ద్వారా కూడా ఈ దేవస్థాన అభివృద్ధికి అనేక కార్యక్రమాలు చేపడతామని తెలియజేసుకుంటూ కమిషనర్ గారు ఆర్డీఓ గారు రివ్యూ ప్రారంభించే ముందు కమిటీ సభ్యుల్ని ప్రకటిస్తాం. వారిని కమిషనర్ గారు శాలువాతో సత్కరిస్తారు. ఆ తర్వాత ఆ యొక్క దాతలను కూడా కమిషనర్ గారు శాలువాతో సత్కరిస్తారు. ఆ తర్వాత మన కార్యక్రమం ప్రారంభమవుతుంది. మొట్టమొదట ఆలయ అది ఎప్పుడు ఉంటుందంటే పదకొండు సాయంకాలం, పన్నెండు విజయదశమి పదకొండు సాయంకాలం మీ ఆఫీస్ ఎదురుగానే మీతో డిస్కస్ చేసి వర్క్ వస్తారు. అక్కడి నుంచి సెట్ మెజర్మెంట్స్ అన్నీ కూడా తీసుకుని అరవై అడుగుల రావణాసురుడిని ప్రజలు స్వచ్ఛందంగా వధించే విధంగా ఆధ్యాత్మికంగా ప్లాన్ చేస్తున్నాం.
అలాగే
ఆ రోజు మాత్రం మనం ప్రయత్నం చేస్తాం, ఒక హాఫ్ డే ప్రయత్నం.
రండి సార్. ఆ రోజు ఆ రోజు ట్రాఫిక్ డైవర్షన్ చేసుకుంటాం.
దానికి ఏం సింపుల్, రాజశేఖర గారి బొమ్మ ఉంది, అటు చేయొచ్చు.
చేసుకుంటాం.
ఇక్కడేమో ఆర్ఎంబి గెస్ట్ హౌస్ ఉంది, అటు పంపించేయచ్చు.
రైట్.
ఈ పోలీస్ శాఖ తరఫున టెంపుల్ ఇన్సైడ్ కమిటీ వాళ్ళతో పాటు కోఆర్డినేట్ చేసుకుంటూ క్యూ లైన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటాం సార్. అదేవిధంగా టెంపుల్ బయట కూడా ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా కూడా ట్రాఫిక్ పోలీస్ వాళ్ళతో సమన్వయం చేసుకుంటూ ట్రాఫిక్ లొకేషన్ చూసుకుంటాం సార్. అదేవిధంగా బయట అవుట్ పోస్ట్ కూడా ఏర్పాటు చేసి అక్కడ పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ పెట్టి ఎప్పటికప్పుడు భక్తులందరినీ కూడా అలర్ట్ చేస్తూ ఉంటాం సార్.
సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలానే nellore ఆర్డీఓ గారికి, ఆలయ చైర్మన్ గారికి, నూతనంగా నియమించబడ్డ కమిటీ సభ్యులందరికీ, అలానే ఈఓ గారికి, వివిధ ఆ, శాఖలకి సంబంధించిన అధికారులకి, ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, అందరికీ, భక్తులకి అందరికీ కూడా నమస్కారం. ఇప్పుడే మనకి స్థానిక శాసనసభ్యులు తెలియజేసినట్టు ఆ, గుడి విశేషత, అలానే నవరాత్రి ఉత్సవాలు ఆ, బాగా జరగాలన్న ఉద్దేశంతో అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో మనం ఈ తొమ్మిది రోజులు కూడా మంచి ఆ, కార్యక్రమాన్ని నిర్వహించడం చేయాలి. దీనికి సంబంధించి వివిధ శాఖలకి వివిధ కర్తవ్యాలు ఉండటం జరుగుతుంది. నగరపాలక సంస్థకి, అలానే పోలీస్ శాఖకి, విద్యుత్ శాఖకి, వైద్య ఆరోగ్య శాఖకి, రోడ్లు భవనాల శాఖకి, అగ్నిమాపక ఆ, శాఖకి, అలానే ఇక్కడ దేవాదాయ శాఖకి సంబంధించి కూడా ఎవరైతే వివిధ ఏర్పాట్లు చేయాలో వాళ్ళ అధికారులందరూ కూడా ఈ రోజు రావడం జరిగింది. మనం మొదటిగా ఒక్కొక్క శాఖ నుంచి మొదలుపెట్టి ఆ, నగరపాలక సంస్థ నుంచి ఆ, ముందుగా నగరపాలక సంస్థ నుంచి శానిటేషన్ ఆ, చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గుడి పరిసరాల లోపల శానిటేషన్, గుడి చుట్టూ ఉన్న రోడ్ల శానిటేషన్ కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఎంహెచ్ఓ ఉన్నారు. ఎంహెచ్ఓ మీరు మొదటిగా మూడు షిఫ్ట్లో వర్కర్స్ ని ఇక్కడ ఆ, పెట్టాలి. ఎంతమంది వర్కర్స్ కావాలి మీకు?